ఆరవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భానుగంటి చెన్న పెద్ద చెన్నయ్య గారు, బీసువారిపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ వారం సేద్యపెద్దల విభాగం మండల స్థాయి వరకే. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కెవ్వ కేక! ఆహా, మా కనుక్కున్నారు, లైన్ కనుక్కున్నారు రామకృష్ణ. అదే కదా లైన్ కనుక్కున్నారు, బండ పాట మార్చాడు పో.
దా.
కెవ్వ కేక! ఆహా, పూర్తిగా నడుచుకోవాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ ఊరి?
మొదటి స్థానంలో కొనసాగుతున్న బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగినాక నీళ్ళు పోయాకు, బయటికి వచ్చేప్పుడే నీళ్ళు పోసుకోండి. ఆ గొంతుక వాసినట్టే ఈ పక్క ఆ పక్కకు. మస్తాన్ నువ్వన్నా వింటారా?
శివ మా జతకు వచ్చలేను. అరే ఒక జత ఆఫరు నేను.
ఏ నెక్స్ట్ రెండు జతలు ఉన్నాయరా మస్తాన్, చూడు ఫ్రీగా పోవాలరా, తప్పదు.
ఏమో
కెవ్వ కేక! ఆహా, తొక్కుతున్నాడు సెంటర్ బిట్టు. ఫస్ట్ హాఫ్ కాదు సెకండ్ హాఫ్ లో ఉంటది సినిమా. పైన ఎండ వాగుతుంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బండారు రామిరెడ్డి గారు కుమ్మరావులపల్లి వారి జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. తగ్గలే. ఆషామాషి గారు పదహైదు నిమిషాలు, పదహైదు నిమిషాల సమయం, పదహైదు వేల రూపాయల కట్ట. రెండో వారం, మూడో వారం, మూడో వారం, నాలుగో వారం కట్టలుగా పెరుగుతాయి రేట్లు, చూసుకోండి ఇంకా. సైడ్ సైడ్ వాండి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనగా ఈ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పెరిగిపోయింది మెజార్టీ, కానీ గ్యారెంటీ పోరాటం చేయాలా? కెవ్వో కేక మట్టగా సెంటర్ సెంటర్ తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఏ భూసి పాశం పూరాడుతున్నారంట చూడు సత్రంలో. పో పో. ఏడవ జత వారు పొదిమేర రామకృష్ణారెడ్డి గారు సుంకేసుల కాజీపేట మండల కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీ వెనకాల పదవ జత అయిపోయేదాకా గ్యారెంటీ లేదు. ఇలా పదహైదు నిమిషాల సమయం, పదహైదు వేల రూపాయల కట్ట కట్ట ఒకటిన్నర కట్ట.
ఒకటిన్నర కట్టొచ్చిన వాళ్ళు వారం రోజులు ఇంటికాడ పెట్టుకునే బాధలే. కేక! ఆహా! పానుగంటి పెద్ద చెన్నయ్య గారు, బీస్వారిపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కెవ్వ కేక! అబ్బో, మిరపకాయలు నల్లగన్న ఘాటెక్కువ. ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగు. భయ్యాకు స్వామి, ఏ రఘురావు, ఏమయ్యా నీళ్ళు లోపల వచ్చి వస్తుంది? ఏ చెప్పాలా ఏంది ఎవరైతే నీళ్ళు పోయాదు లోపల తిప్పినాక పోయొద్దని చెప్పినా ఏ ఎవరైతే అబ్బో గుంటికి వాసినట్టేగా రామకృష్ణ, అవకాశం ఉన్నది. సెకండ్ హాఫ్ లో ఉంటుంది సినిమా, పది నిమిషాల తర్వాత హిట్ట ఫట్ట తొక్కు. అబ్బా మంటెక్కింది పో. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గల కరెంటు బ్యాటరీ ఫుల్ గానే ఉంది ఇప్పుడు కూడా. కేక! ఆహా! ప్రదర్శన నీట్ గా దొరుకుంటున్నారు. కెవ్వు కేక! అట్టగా సెంటర్ పెట్టి సెంటర్ పెట్టే. ఏమది? ఒరే మస్తాన్, నువ్వన్నా పోరా, పోతే పోతావు, మంచి తీసేస్తావు. పాపం స్టేడియంలో ఆడేవాడికి తెలుస్తుంది క్రికెట్, బయట ఉండేవాడు ఎన్నైనా తెలుస్తాడు.
కేకలయ్యాల విధులు కొట్టారా? నీ చప్పట్లో వారికి లైలాన్ తుప్పట్లు మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా. శనిగపేళ్ళ పాయసం కొత్త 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 ఉడుకుతాను సత్రంలో. సొక్కు వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఆహా, గట్టి పోటీనిస్తున్నాయి జత, చిన్న జత అయినా సరే.
హలో,
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏంది? ఏం సంచి?
సరిపోయింది.
ఎవరు మా మాట్లాడేది? మా మీరు ఫోన్ చేసి మీరు ఎవరంటే?
పోయిన బయట వస్తామన్నా బయట వస్తే ఏమనద్దు, తిరిగినాక పోయినాకండి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఆరడుగుల ఏడంగులాల దూరాన్ని లాగితే కుమ్మరావులపల్లె వారి అకౌంట్లో ఉండే పదహైదు వేల రూపాయల కట్ట బీసో రూపాయలకు ట్రాన్స్ఫర్ వస్తుంది. కానీ గ్యారంటీ ఏం పదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదమ్మా ఇక్కడ. ఓ అన్నా సీనన్నా, మనిషిని బయటికి పోయి అన్నా, నువ్వు ఏమనుకోవద్దు, నా రూల్ నేనే, నువ్వు ఎద్దుల మరి పోవద్దు, పో ఒకసారి నిలబడుకోండి, ఏమనుకోవద్దు. ఓకే సార్, ఈ రౌండ్ ఎక్సలేటర్ గట్టిగా దొరికినట్టు పో. ఏమనే
ఛానల్ ఉందా? ఛానల్ ఉందా? ఏం ఛానల్
సో నాది
తొమ్మిదవ రౌండ్ పది నిమిషాల సమయం
అది? ఏది? ఏ ఛానల్?
నా పేరుతోనే పెట్టినా నరసింహ అని చిన్నగా పెట్టినా.
నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
సో ఏమంటే నా సంతోషం కోసం అంతే. మా అన్న చెప్పు అశోక్ కోలాటం అని ఉంది,
తెలుసు
నిమిషం
అది ఇబ్బందిలే.
తెలుసులే.
పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఏంటంటే పెట్టుకోవద్దు కాదు నాకు.
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఆరడుగుల
మా అన్న చెప్పు కోలాటం అశోక్. ఏ ఐదు రోజులు కోలాటం కొండేస్తాం కదా నువ్వురా.
మాకు లైవ్ ఉంది, మాకు లైవ్ లైవ్ ఉంటుంది.
ఏడంగులాల దూరాన్ని లాగితే కుమ్మరాంపల్లి వారి అకౌంట్ లో ఉండే పదహైదు వేల రూపాయల కట్ట బీసో రూపాయల ట్రాన్స్ఫర్.
మామూలుగా మా అందరికి వస్తుంది లైవ్. ఎంతమంది సబ్స్క్రైబర్లు?
మూడు వేల చిల్లర.
ఇదే పని మీద ఉంటే పెరుగుతుందప్పా.
తగ్గేదేలే నీ యవ్వ, లోపల బయట చింతామనే
హలో, ఏరా ఏరా చెప్పు. ఏంది?
చూసేదానికి బుడ్డగిద్దలైన నీ యవ్వ తగ్గేదేలే.
ఏందిరా
సమయం మీకు
అర్థం కాదా?
మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్.
ఇట్లా ఇట్లా ఇదిగా నా కాడికి రా, ఇది నా కాడికి రా.
ఎంత పెట్టినావు స్టాండ్కు?
థౌజండ్
చిన్నగా డెవలప్ చేసుకో.
అయితే ఆయన మా బావే కదా, ఆయన మా బావే.
ఆ నల్ల మిరపకాయలు తగ్గల కరెంటు.
ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ సెండ్ చేస్తాడు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఇవ్వలేదా బావాలదా?
సమయాగన తిరిగి నాకు భయం వద్దు, చాలు, అవకాశం ఉంది. సమయం మీకు రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఆరడుగుల ఏడంగులాల
ఇది బాగుంది ఇది కూడా.
గట్టిగా పొట్టిగా ఉన్నాయి బాగా పోతాయి.
దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది. తగ్గేయలని యవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్. అటు చివరికి వెళ్లి తిరిగి ఆరడుగుల ఏడంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు మిత్రమా.
ఎన్ని సెకండ్లు ఉంది? సెకండ్ ఎంతసేపు
కేకల్లో విజుల్లో చప్పట్లు రావాలా?
వస్తాయిలే, ఆరు అంగుళాలు ఈజీగా వస్తాయి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. సమయం ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. ఆరడుగుల ఏడంగులాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారండి. ఓకే, ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా గట్టిగా? రైతులు ఉత్సాహపరచాలా? చప్పట్లు కొట్టాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం. సమయం ఇరవై సెకండ్లు.
చాలు చాలులే.
ఆ సమయం పది సెకండ్లు.
చాలే సార్.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భానుగంటి పెద్ద చెన్నయ్య గారు, బీసువారిపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల డెబ్బై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట ఇరవై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.